హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. కొన్ని శాస్త్రాల ప్రకారం ఉదయం లేవగానే స్త్రీ యొక్క ఈ అంగాన్ని చూడడం వల్ల అదృష్టాన్ని జయించినట్టే అంటున్నారు కొందరు నిపుణులు. ఇంతకు స్త్రీలో చూసే ఆ అంగానికి అంత అదృష్టం ఎందుకు ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే ఉదయాన్నే తన ముఖం తను చూసుకుంటారో వారు ఆ రోజంతా నెగిటివ్ ఫీలింగ్తో గడుపుతారు. కొందరు ఉదయం లేవగానే పగిలిన అద్దాన్ని చూస్తుంటారు. అలా చూడడం వల్ల వాళ్ళు అనుకున్న కార్యాలు మధ్యలోనే ఆగిపోయి ఆ రోజంతా అశాంతితో ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. ఉదయాన్నే శారీరక సంబంధాలు పెట్టుకునే పురుషులను చూసినా వారికి అంతా అశుభమే కలుగుతుందని అంటారు. అలాంటి వ్యక్తిని చూసినప్పుడు మంచి వాళ్లకు కూడా అలాంటి చెడు ఆలోచనలు పట్టే అవకాశం ఉంటుంది. రోజు దొంగతనాలు చేసేవారిని, అడ్డదారుల్లో పనిచేసి సంపాదించే వారిని ఉదయం లేవగానే ఇలాంటి వాళ్లను చూడడం వల్ల చేపట్టిన కార్యాలు కాకపోగా అందినట్టే అంది అందకుండా పోతుంటాయి. కాబట్టి ఇలాంటి చెడు ప్రవర్తన అడ్డదారుల్లో సంపాదించే వారి ముఖం అస్సలు చూడకండి. అయితే ఉదయం లేవగానే ఇలాంటి స్త్రీ ముఖాలను చూడడం వల్ల వారికి ధనవర్షం కురుస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఉదయాన్నే తలంటు స్నానం చేసి పూజలు పునస్కారాలు చేసే స్త్రీల ముఖం చూడగానే వారిలో పాజిటివ్ ఎనర్జీ ఉంటాయని, అలాంటి వారిని చూడడం వల్ల చూసేవారికి కూడా వారికి కలిగిన ఆనందం వీళ్ళకి కలుగుతుందని అంటుంటారు. ఏ స్త్రీ ముఖంలో చిరునవ్వు కనిపిస్తుందో అలాంటి స్త్రీని ఉదయం లేవగానే చూడడం వల్ల పాజిటివ్ ఎనర్జీ లభిస్తుందని, అంతేకాకుండా అలాంటి స్త్రీ ముఖం చూడడం వల్ల వారు అనుకున్న పనులు ఎలాంటి ఆటంకాలు కాకుండా జరుగుతాయి. రోజంతా కొత్త ఉత్సాహంతో గడుపుతారు. కొందరు స్త్రీలను చూస్తే అలాగే కన్నార్పకుండా చూడాలనిపిస్తారు. ఎందుకంటే వారి కట్టుబొట్టు, వారి అనుకువ ప్రవర్తన ఇలా కొన్ని మంచి లక్షణాలు ఉన్నవారి ముఖం ఉదయాన్నే చూస్తే అన్ని శుభాలే కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కానీ ఇలాంటి వారికి భర్తగా వచ్చేవారు ఏదో జన్మలో పుణ్యం చేసుకొని ఉండాలి. కొందరి స్త్రీలకు తన శరీర భాగాలను చూస్తే ఏదో మైకంలోకి వెళ్ళిన అనుభూతి వస్తుంది. అలాంటి స్త్రీ యొక్క రొమ్ములు పురుషుడిని చూపు పక్కకు తిప్పుకోకుండా చేస్తాయి. ఆ సన్నని నడుముతో మగాలను కట్టిపడేస్తారు. తన అందాలతో పురుషులను తమ వశం చేసుకుంటారు. అయితే స్త్రీ యొక్క బొడ్డును రోజూ తాకడం వల్ల పురుషుడికి ఎన్నో లాభాలు ఉంటాయని పురాణాలు అంటున్నాయి. అయితే నీ భార్యకు తెలియకుండా ఆ భాగాన్ని తాకాలి. అప్పుడే మీరు అనుకున్న పనులు సిద్ధిస్తాయి. తన రొమ్ము భాగాన్ని తాకిన అదృష్టం పడుతుందట. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.